రక్తదాతల దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. 50 మంది యువతీ యువకులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిని సన్మానించి ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ కార్యదర్శి మంచాల కృష్ణ దూరదర్శన్తో మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న వారి ప్రాణాల్ని కాపాడగలమని, రక్తదానం చేయడం వల్ల ఎలాంటి నష్టం ఉండదని చెప్పారు. రక్తదానంపై ప్రజలకు సరైన అవగాహన కల్పిస్తున్నామన్నారు. అపోహలు వీడి ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయొచ్చని సూచించారు.
గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించడం అనేది ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనకు సుమారు వరల్డ్ వైడ్గా ఒక 5 కోట్ల డొనేషన్స్ అనేది మనకు అవసరం ప్రతి ఇయర్. కానీ మనకు జరిగేది సుమారుగా ఒక 3 క్రోర్స్ బ్లడ్ డొనేషన్స్ జరుగుతున్నాయి. సో ఇది మోస్ట్లీ ఏంటంటే ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళకి బ్లడ్ డొనేషన్స్ అనేది చాలామంది ఇస్తూ ఉన్నారు. వాలంటీర్ బ్లడ్ డొనేషన్ కూడా చేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆ గ్యాప్ అనేది ఇంకా చాలా ఉంది. ఆ గ్యాప్ ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ గ్యాప్ ఫిల్ చేయాలంటే ఏంటంటే సో అందరి సహకారం అవసరం. పర్టికులర్లీ రెడ్ క్రాస్ సొసైటీ కానీ, ఇంకా ఎన్జిఓస్ కానీ, తర్వాత ప్రతి ఒక్క యూత్ అసోసియేషన్స్ కూడా మనకు విలేజ్ లెవెల్ నుంచి కూడా అవేర్నెస్ పెరిగి వాళ్ళందరూ వాలంటరీ డొనేషన్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఏంటంటే మనం ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది.
రక్తదాతకు ఉన్నటువంటి ప్రయోజనం ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధులు, గుండెపోటు కానీ ఇంకా తనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రతి 3 మంత్కి ఒకసారి రక్తదానం చేయడం వల్ల వాళ్ళ బాడీలో ఫ్రెష్ బాడీ ఉత్పత్తి అయ్యి వారు మరింత ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటుండ్రు. అందుకు నేనే ఉదాహరణ, నేను ఇప్పటికే 80 సార్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. నా పేరు మొహమ్మద్ బాబ్జాన్, జగిత్యాల మండల పరిషత్లో జూనియర్ అసిస్టెంట్ పనిచేస్తున్నాను.
11 సంవత్సరాలుగా సోషల్ వర్క్ అండ్ బ్లడ్ డొనేషన్స్గా దాదాపు జగిత్యాల్లో కరోనా టైంలో కానీ, ప్లాస్మా టైంలో కానీ, ప్లేట్లెట్స్ కానీ బ్లడ్లో మోటివేట్ చేసుకుంటూ లాట్స్ ఆఫ్ పీపుల్ ప్రాణాలు కాపాడిన అదృష్టం మనకు కలిగింది. అంటే మనం ఇవాళ ఒక మానవత్వం ఉండాలి. రక్తానికి కులం లేదు, రక్తానికి మతం లేదు, గాలికి కులం లేదు, గాలికి మతం లేదు. అలాగే ప్రతి ఒక్క ఆపతిలో
ప్రతి ఒక్కరు రక్తదానం చేసి ఇతరుల జీవితాలను మనం వాళ్ళ జీవితంలో వెలుగులను నింపే వాళ్ళని కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని, ఒక యువకుడు ఎవరైనా కానీ, యువకుడే కానీ బిలో 55 ఇయర్స్ వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరికి ఎప్పటికీ ఏ టైంలో ఎట్లా ఆపద వస్తుందో తెలియదు కాబట్టి ఆ రక్తం అనేది ఎక్కడో దొరికేది సూపర్.